విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, పోరు చెయ్యాలిరని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, భూమి నుండి విత్తు మొలకెత్తినట్లు, తల్లి గర్భము నుండి బయటపడినట్లు, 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 తారాజువలు నింగికెగిరినట్లు, తారాజువలు నింగికెగిరినట్లు, తాతల తరాల చరిత తెలుసుకునేటట్లు, పోరు ఎయ్యాలి రయని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, పోరు చెయ్యాలి రయని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, మండే సూర్యునికి మబ్బు ఎదురైన అది వెలుగునిచ్చినట్లు, అది వెలుగునిచ్చినట్లు, అది వెలుగునిచ్చినట్లు, చందమామకు మేఘమడ్డమైన అది హాయినిచ్చినట్లు, అది హాయినిచ్చినట్లు, అది హాయినిచ్చినట్లు, పారే నీటికి అడ్డుకట్ట వేసిన అది ఎత్తి పారినట్లు, అది ఎత్తి పారినట్లు, అది ఎత్తి పారినట్లు, ఆటు పోటులత సంద్రం అలజడి లేపినట్లు, ఆటు పోటులత సంద్రం అలజడి లేపినట్లు, అణగారిన జనానకు అండగా అంబేద్కర్ నిలిచినట్లు, పోరు ఎయ్యాలి రయని ఆటంకాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన, గొంతు విప్పాలిరా నిర్బంధాలొచ్చిన. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్. బీహారులో పుట్టిన బిపి మండల్, బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్. బనారసులో పుట్టిన జమీందారురా, బనారసులో పుట్టిన జమీందారురా, యాదవ సామ్రాజ్యాల రాజురా. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండన్. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండన్. బీహారు రాష్ట్ర ముఖ్యమంత్రిరా, బీహారు రాష్ట్ర ముఖ్యమంత్రిరా, జయప్రకాశ్ నారాయణ అనుంగా శిష్యుడురా, జయప్రకాశ్ నారాయణ అనంగా శిష్యుడురా. మండలు కమిషను చైర్మన్ ఆయరా, మండల్ కమిషను చైర్మన్ ఆయరా, మానవత్వం కలిగిన మట్టి మనిషిరా. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండన్. కాంగ్రెస్ పార్టీ లీడరాయరా, కష్టజీవుల గొంతై దివిటాయేరా, కష్టజీవుల గొంతై దివిటాయేరా. మొరార్జీ దేశాయి ముఖ్య అనుచరుడురా, మొరార్జీ దేశాయి ముఖ్య అనుచరుడురా. బీసీల రిజర్వేషన్లు పెంపుకై కమిషన్ చైర్మన్ అయ్యిండురా. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్. బీహారులో పుట్టిన బిపి మండల్ బీద బిక్కి జనుల గుండెల నిండెన్, బీద బిక్కి జనుల గుండెల నిండెన్. జోహార్ బిపి మండల్కు, జోహార్ బిపి మండల్కు. కొనసాగిస్తాం బిపి మండల్ ఆశయాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జై భారత్, జై భారత్, జై హింద్, జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.